Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరూ గోల్గప్పాలను తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం పానీపూరి అని పిలిస్తే ఉత్తరాది వారు గోల్గప్ప అని అంటారు. ఇది మన దేశంలో ఫేమస్ స్ట్రీట్ ఫుడ్. సాయంత్రం సమయంలో అలా బయటకు వెళ్ళిన వాళ్ళలో సగం మంది దీన్నే తిని ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. రుచి కూడా అదిరిపోతుందని తిన్నవారు అంటుంటే వినాల్సిందే. అందుకే పానీపూరికి అభిమానులు కూడా ఎక్కువే. ఉడికించిన బంగాళదుంపలు, పుదీనా నీటితో ఆ రుచి నాలుకకు తెగ నచ్చేస్తోంది. ఇటీవల భారత పర్యటనకు వచ్చిన జపాన్ ప్రధాని ఫుమియో కిషిడా ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి ఢిల్లీలోని బుద్ధ జయంతి పార్క్ను సందర్శించినప్పుడు గోల్గప్ప తినిపించిన సంగతి తెలిసిందే. ఆ రుచి చూసిన తర్వాత మరో గోల్గప్ప కావాలంటూ అడిగి మరీ తిన్నారట. అంటే దాని రుచి ఎంతలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ పానీపూరి తయారీ పాత పద్ధతిలో తయారు చేసేందుకు ఇప్పుడు యంత్రాలు వచ్చాయి. ఇలా పానీపూరి తయారీ ఓ పరిశ్రమగా మారిపోయింది. ఏ కాలంలో అయినా పానీపూరి నుంచి బిజినెస్ అని చెప్పచ్చు. వాటిని చేసి అమ్మితే పెద్ద ఎత్తున మార్కెట్ ఉంటుంది. పానీపూరి తయారీలో గోధుమ పిండి, గోధుమ రవ్వ, ఉడికించిన బంగాళదుంపలు, పుదీనా ఆకులు, ఉడికించిన శనగలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు రసం, ఉప్పు, కారం, మామిడికాయ పొడి వాడుతారు. అవన్నీ కూడా మన ఆరోగ్యానికి అవసరమైనవే. ఏదైనా చేయాలనే తపన ఉంటే ఒక వ్యక్తి ఏదైనా సాధిస్తాడు. మీకు ఉత్సాహం ఉంటే ఏదైనా క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడడానికి మీరు ఒక మార్గాన్ని కనుగొనొచ్చు. అందుకు ఈ యువకుడు సరైన ఉదాహరణ. అహ్మదాబాద్కు చెందిన ఓ యువకుడు తన ఆలోచనలను సాకారం చేసుకోవడానికి చదువుకుంటూనే పరిశోధనా పత్రాల ద్వారా వచ్చిన డబ్బుతో చిన్న కంపెనీని ప్రారంభించాడు. కేవలం 5 ఏళ్లలో 11 కోట్ల రూపాయల టర్నోవర్ సాధించిన కంపెనీ ఇది. ఈ కంపెనీ పానీపూరి తయారీ యంత్రాలను తయారు చేస్తూ ఉంది. అయితే అహ్మదాబాద్కు చెందిన ఆకాష్ గజర్ అనే స్టార్టప్ దీన్ని తయారు చేయడానికి సులభమైన మార్గాన్ని కనుగొంది. 3000 గోల్గప్పాలను సిద్ధం చేస్తోంది. దీని ధర కూడా చాలా తక్కువ. అదే సమయంలో ఇది గంటలో 3000 నుంచి 1.5 లక్షల పానీపూరీలను రెడీ చేస్తుందంట. పానీపూరి కోసం నీటిని తయారు చేయడానికి ఆకాష్ దాని పేస్ట్ను కూడా సిద్ధం చేశాడు. ఇది స్వచ్ఛమైన నీటితో కలిపితే పానీపూరికి నీరు కూడా అయిపోతుంది. చిన్న చిన్న యంత్రాలు మాత్రమే కాకుండా ఇప్పటికీ పెద్ద పెద్ద యంత్రాలు కూడా మార్కెట్లోకి వచ్చాయి. ఇందులో ఎలాంటి నూనె ఉపయోగించకుండా పానీపూరిని తయారు చేయొచ్చు. గంటలో 10,000 గోల్గప్పాలను తయారు చేయొచ్చు. ఈ యంత్రాలను వైఫైలో కనెక్ట్ చేసినా అది సాఫీగా పనిచేస్తుంది. ఇంటికి పానీపూరి మిషన్ కొనాలంటే 35,000 నుంచి మొదలవుతోంది. దీంతో పానీపూరిని చేతితో తయారు చేయకుండా ఇప్పుడు చాలామంది పానీపూరి వ్యాపారులు కూడా ఈ తరహా యంత్రాల్లోనే తయారు చేస్తున్నారు. దీంతో వినియోగదారులకు స్వచ్ఛమైన పానీపూరి లభిస్తోంది. ఆకాష్ తన యంత్రాలన్నింటినీ పేటెంట్ కూడా పొందాడు.
మీ షాప్లో ఇన్స్టాల్ చేయొచ్చు. ఇలా మనం రెడీమేడ్ పానీపూరిని తయారు చేసి మార్కెట్లో విక్రయించవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ పెట్టి బిజినెస్ను మొదలు పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.